బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తున్న మహర్షి సినిమాను ఏపీకి అన్వయిస్తున్నారు కొందరు నెటిజన్లు. సినిమాలో రామాపురం గ్రామాన్ని వదిలేస్తే నీ దారికి అడ్డు రాను అని మైనింగ్ కింగ్ జగపతి బాబుని హెచ్చరిస్తాడు మహేష్ బాబు. అయినప్పటికీ ఆ మాట పట్టించుకోని జగపతి మొదటికే మోసపోతాడు. ఇప్పుడు ఇదే స్టోరీని సేమ్ టు సేమ్ ఏపీకి అన్వయిస్తున్నారంతా. ప్రధాని మోదీ ఏపీతో పెట్టుకోకుంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా అంటున్నారు. ఇదే అంశాన్ని సీఎం చంద్రబాబు వద్ద టీడీపీ నేతలు ప్రస్తావించడంతో ఆయన రామాపురం గొడవేంటని ఆరా తీశారు. మహర్షి సినిమాలో ఒక్క రామాపురం గ్రామాన్ని వదిలేయాలని హీరో మహేష్ బాబు వ్యాపారవేత్తగా నటించిన జగపతి బాబు వద్దకు వెళ్లి కోరతారు. అందుకైన ససేమిరా అంగీకరించరు. ఆ రామాపురాన్ని ఎందుకు వదిలేయలేదు అని బాధపడే రోజు అతి దగ్గర్లోనే ఉంటుంది అని మహేష్ బాబు జగపతి బాబుతో సవాల్ చేస్తాడు. రామాపురాన్ని రక్షించేందుకు తన స్నేహితుడు చేస్తున్న పోరాటానికి మద్దతుగా గ్రామంలోనే హీరో బస చేస్తారు. చివరకు అన్ని గ్రామాల ప్రజలతో కలిసి పోరాటం చేయటంతో పాటు వదిలేసిన భూముల్లో వ్యవసాయం చేయించడంతో ప్రభుత్వం దిగొచ్చి మైనింగ్ను రద్దు చేస్తుంది. ఇదే సమయంలో ఈ గ్రామాల్లో వ్యాపారం చేసేందుకు బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలను వేరే అవసరాలకు వినియోగించడంతో జగపతి బాబును పోలీసులు అరెస్టు చేస్తారు. అప్పుడు జగపతి బాబు మ్యాప్ వైపు చూస్తూ ఒక్క రామాపురం గ్రామాన్ని వదిలేస్తే నాకీ బాధలు తప్పేవి అని డైలాగ్ చెబుతాడు. ఇప్పుడు మోదీ పరిస్థితి కూడా ఇలానే ఉందని సోషల్ మీడియాలో నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు అని ప్రణాళిక మండలి ఉపాధ్యక్షుడు కుటుంబరావు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుతో మోదీ తగాదా పెట్టుకోకుండా ఉంటే, ఆయన ఎన్డీఏ నుంచి బయటకు రాకపోతే జాతీయ స్థాయిలో బీజేపీయేతర కూటమి ఏర్పాటుకు అవకాశం ఉండేది కాదని నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు ఎన్డీఏ నుంచి వైదొలగడం, ఆ తర్వాత ఏపీకి ప్రత్యేక హోదా కోసం లోక్సభలో అవిశ్వాస తీర్మానం పెట్టడం, వెనుకబడిన జిల్లాలకిచ్చిన నిధులు రాష్ట్ర అకౌంట్లలో జమైన తరువాత కేంద్రం మళ్లీ ఆ నిధులను వెనక్కి తీసేసుకోవడం, పోలవరం ప్రాజెక్టుకు నిధులను నిలిపివేయటం వంటి అంశాలను చంద్రబాబు ప్రజాక్షేత్రంలోకి తీసుకువెళ్లారు. జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీతో కలిసి బీజేపీయేతర కూటమికి ప్రయత్నాలు చేశారు. ఏపీ డిమాండ్ల పరిష్కార సాధన కోసం ఢిల్లీలో చంద్రబాబు చేసిన ఒక్కరోజు దీక్షకు జాతీయ పార్టీల నేతలు క్యూ కట్టారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చి ఆ తర్వాత ఇతర డిమాండ్లను కూడా నెరవేర్చినట్లయితే జాతీయ స్థాయిలో బీజేపీ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా ఉండేదని నెటిజన్లు తమ అభిప్రాయాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన విషయాన్ని కుటుంబరావు సీఎంకు వివరించారు. హిట్టైన సినిమాలో రామాపురం కథలానే ఎన్నికల చిత్రంలో తెలుగుదేశం హిట్ సినిమాని, అందులో ఆంధ్రప్రదేశ్ స్టేట్తో పెట్టుకుంటే ఏమవుతుందో ప్రధాని మోదీకి అనుభవపూర్వకంగా బాగా తెలిసొచ్చిందని అంటున్నారంతా.